మా జెండాలు మాత్రం పూర్తిగా కిందికి దింపి పక్కకు పోకపోతే ఎడగల వాళ్ళకి కనపడదామా దయచేసి మంచి వాళ్ళే కదా మీరంతా కొంచెం కిందికి దింపి పక్కకు తీసుకుంటాం అది ఎడకల వాళ్ళకి కనపడదు పాప అంత దూరం నుంచి వాళ్ళు కనపడతా ఉన్నారు వాళ్ళందరికీ ఇబ్బంది పెడతామమ్మా కొంచెం ఎన్ని జెండాలు పక్కకు తీసే కందుకూర్ ఈరోజు ఇంతటి ఎండలో కూడా ఇంతటి అభిమానం చూపిస్తూ చెక్కు చెదరని నమ్మకానికి మీ ప్రేమానురాగాలకు మీ ఆప్యాయతలకు నిండు మనసుతో మీ జగన్ నా ప్రతి ప్రతి చెల్లెమ్మకు నా ప్రతి అవ్వకు నా ప్రతి తాతకు నా ప్రతి సోదరుడికి నా ప్రతి స్నేహితుడికి మీ అందరి ప్రేమ అభిమానాలకు ఆప్యాయతలకు ముందుగా మీ జగన్ రెండు చేతులు జోడించి శిరసు వంచి పేరు పేరు నా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు మరో రెండు వారాల్లో కురుక్షేత్ర మహాసంగ్రామం జరగబోతూ ఉంది ఈ ఎన్నికల్లో చంద్రబాబుది అబద్ధాలు మోసాల ఫ్యాక్టరీ అయితే మనది ఇంటింటికి మంచి చేసి అభివృద్ధి చేసి ఆ పాలన చూపిస్తా ఉన్నా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కూడా గర్వంగా చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా అటు చంద్రబాబు పార్టీలతో జత కడితే మీ బిడ్డ ప్రజలకు మంచి చేసి ఆ ప్రజలతోనే పొత్తు పెట్టుకొని ఈరోజు ధైర్యంగా ఒక్కడే మీ బిడ్డ మీ ఆశిషుల కొరకు మీ సమక్షంలోకి ఈ రోజు మీ బిడ్డ వచ్చాడు మీ అందరితో కూడా ఈ సందర్భంగా నేను ఒకటే ఒకటి ఆలోచన చేయమని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా ఈ జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు మాత్రమే కావు ఈ ఎన్నికలు వచ్చే ఐదేళ్ళ మీ ఇంటింటి అభివృద్ధిని ప్రతి పేద కుటుంబం ఆ కుటుంబాల భవిష్యత్తుని నిర్ణయించే ఎన్నికలు ఈ ఎన్నికలు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకంలో పెట్టుకోమని సవినియంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా ఈ ఎన్నికల్లో జగన్ ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలకు ముగింపు మళ్ళీ మోసపోవటము అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకంలో పెట్టుకోమని మీ అందరితో కూడా కోరుతా ఉన్నా ఇదే బాబు ఇదే చంద్రబాబు గత చరిత్ర చెప్పిన సత్యం ఇదే మళ్ళీ మోసం చేసేందుకు సాధ్యం కాని హామీలతో చంద్రబాబు ఇస్తా ఉన్న మేనిఫెస్టోకు ఇదే అర్థం చంద్రబాబును నమ్మటం అవునంటే పులి నోట్లో తరకై పెట్టడమే అన్న వాస్తవం ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని మీ అందరితో కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా